అక్బర్ బాద్షా రాజ్యంలో ఒక ధనవంతుడు ఉండేవాడు అతని పనివాడు ఒకరోజు దొంగతనం చేసి నగలు రొక్కం తీసుకుని పారిపోయాడు కొన్ని రోజుల బీర్బల్ బహిడంతియ్యాక ఒకసారి ధనవంతుడు బజారులో తన పనివాడిని తిరుగుతూ చూశాడు ఆ పనివాడుకూడా ధనవంతుడిని చూశాడు ఎక్కడా పారిపోవడానికి దారిలేదని గ్రహించి వెంటనే ఆ ధనవంతుడిని గట్టిగా పట్టేసుకున్నాడు దుర్మార్గుడా దొరికావు ఇప్పుడెలా పారిపోతావు దొంగతనం చేస్తే వదిలేస్తాను అనుకున్నావా నా నగలు రొక్కం తిరిగి ఇవ్వు అని అరవడం మొదలు పెట్టాడు ధనవంతుడు నిర్ఘాంతపోయాడు నేను దొంగతనం చేయడం ఏమిటి వెంటనే నా సొమ్ము నాకు ఇవ్వకపోతే నిన్ను రాజభటులకు పట్టిస్తాను అని గొడవపడ సాగాడు బజారులోని కొందరు పెద్ద మనుషులు ఇద్దరిని బీర్బల్ దగ్గరకే న్యాయం కోసం తీసుకువెళ్లారు బీర్బల్ ఎదురుకుండా ఇద్దరు వారి వారి కథలను మళ్లీ చెప్పారు బీర్బల్ వెంటనే ఒక భటుడిని పిలిచి ఇద్దరిని ఒక కిటికీ దగ్గరికి తీసుకెళ్లి అందులోంచి తలలను బయట పెట్టమను అన్నాడు ఇద్దరు కిటికీ బయట తలలు పెట్టాక బీర్బల్ ఇప్పుడు పనివాడి తల నరికేయి అని ఆదేశించాడు ఈ మాట వినంగానే అసలు పనివాడు కంగారుగా తన తలలోపలకు లాగేశాడు ఇలా బయటపడిపోయాడు ఇలా బీర్బల్ మళ్లీ అతని చాకుచక్యం ప్రదర్శించుకున్నాడు